సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేస్తూ అలాగే బెల్ బటన్ని ట్యాప్ చేయండి. చూస్తూనే ఉండండి latestfashions and trendy వీడియోస్ని. Stylish Trends ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ వీడియోలో మీరు చూడబోతున్నారు ఎంతో అందమైన కుందన్ వర్క్ డిజైనింగ్. ఇలాంటి ప్యాటర్న్ మీద క్రియేట్ చేసుకోవచ్చు. ఓల్డ్ బ్లౌజెస్ మీద డిజైనర్ బ్లౌజెస్లా కన్వర్ట్ చేసుకోవాలనుకుంటే, లేదా మీ ప్లెయిన్ శారీస్ని డిజైనర్ శారీస్లా. సో స్టార్ట్ చేద్దామా? ఈ డిజైనింగ్ కోసం నేను యూస్ చేయబోయే మెటీరియల్ వచ్చేసి రా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇది ఆల్రెడీ స్టిచ్డ్ బ్లౌజ్ మీద నేను క్రియేట్ చేస్తున్నాను. ఎంబ్రాయిడింగ్ హూప్ పెట్టి టూ అండ్ హాఫ్ ఇంచెస్ గ్యాప్తోని మార్కింగ్స్ ఇచ్చాను. అలాగే చూస్తున్నారు కదా ఈ కుందన్స్, ఇది డ్రాప్ షేప్ కుందన్ వచ్చేసి వన్ ఇంచ్ సైజ్, ఇది చాలా పెద్ద సైజ్ అనమాట. అండ్ ఇందాక చూపించాను silver colour medium size kundans, అలాగే drop shape silver colour kundan small size, అలాగే స్మాల్ సైజ్ సర్క్యులర్ కుందన్స్. ఇవన్నీ స్టిక్ చేయడానికి ఫ్యాబ్రిక్ గ్లూ కూడా యూస్ చేయబోతుంది. ఇది చాలా సింపుల్ అండి అండ్ నో స్టిచ్చింగ్ ప్రోడక్ట్ ఇది. సో లైన్ మీద మార్కింగ్ చేశాను కదా, ఫోర్ సైడ్స్న ఇలా మనం గ్లూ అప్లై చేసుకొని సెంటర్లో కూడా డాట్లా అప్లై చేసుకుందాం. సెంటర్ డాట్ను వచ్చేసి మీడియం సైజ్ సిల్వర్ కుందన్ని స్టిక్ చేస్తున్నాను. అలాగే ఫోర్ కార్నర్స్ ఉన్నాయి కదా, దాని మీద డ్రాప్ షేప్ కుందన్ని ఇలా స్టిక్ చేసి ప్రెస్ చేయాలి. ఈ కుందన్స్ వచ్చేసి కొన్నిటికి హోల్స్ ఉంటాయి, కొన్నిటికి ఉండవండి. హోల్స్ ఉన్న వాటికైతే మీరు స్టిచ్ చేసుకోండి, ఎందుకంటే వాష్ చేసినప్పుడు ఊడకుండా ఉంటాయి. ఇంకా కొన్నిటికైతే ఉండవు కాబట్టి వాటిని స్టిక్ చేయడమే option. So light wash recommend చేస్తున్నాను. ఇప్పుడు ఈ మధ్య గ్యాప్స్లో ఇలా లైన్లా గ్లూ అప్లై చేసుకొని దీని మీద డ్రాప్ షేప్ కుందన్ని స్టిక్ చేస్తాను. అలాగే ఆ లైన్ వెంటనే టూ డాట్స్ అప్లై చేస్తాను, అక్కడ కూడా కుందన్స్ని స్టిక్ చేయడానికి. ముందుగా డ్రాప్ షేప్ని స్టిక్ చేద్దాము, ఎందుకంటే ఇది కొద్దిగా అడ్జస్ట్ చేయాల్సి ఉంటుంది దీని మధ్యలో ఫిట్ అవ్వడానికి. సో ఇలా కొద్ది కొద్దిగా చేసుకుంటే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది, ఎందుకంటే ఈ గ్లూ మరకలు వేరే చోట అంటినట్టయితే అవి పోవండి. సో ఇలా కొద్ది కొద్దిగా చేసుకుంటూ ఉంటే మన డిజైన్ నీట్గా ఫినిష్ అవుతుంది, చాలా మంచి లుక్ వస్తుంది అనమాట. అండ్ ఇలాంటివి మీరు బయట చేయించాలనుకుంటే చాలా ఎక్స్పెన్సివ్ అండి, కానీ ఇది చాలా సింపుల్ ఈజీగా మీరు ఇంట్లోనే క్రియేట్ చేసుకోవచ్చు. మీరు ప్లెయిన్ శారీస్ మీద బూటీస్లా కూడా డిజైన్ చేసుకోవచ్చు, దాన్ని డిజైనర్ శారీస్లా కన్వర్ట్ చేసుకోవడానికి. లేదా ఇప్పుడు చూపించాను కదా blouses, crop tops, lehengas, dupattas, దేని మీదైనా డిజైన్ చేసుకోవచ్చు ఈజీగా. సో ఒక లైన్ మొత్తం ఇలా పర్పుల్ కలర్తోని, అలాగే ఇంకొక లైన్లో same colour silver colour kundan పెద్ద సైజ్తోని ఇలా స్టిక్ చేస్తూ ఎన్ని లైన్స్, దాదాపు ఫైవ్ సిక్స్ లైన్స్ వస్తాయి స్లీవ్ ప్యాటర్న్ మీద.
మనం ఇది కొద్ది కొద్దిగా చేసుకోవాలన్నమాట, ఎందుకంటే ఆల్రెడీ స్టిచ్డ్ బ్లౌజ్ కదా, మనకి అంత కంఫర్టబుల్గా ఉండదు. సో ఇలా ఒకటి డ్రై అయ్యాక ఒకటి చేసుకుంటే ఈజీగా వస్తుంది. మొత్తం ఫినిష్ అయ్యాక మీకు లుక్ ఇలా కనిపిస్తుందండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. మీకు ఈ ఐడియా నచ్చుతుందని ఆశిస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Stylish Trends ఛానల్ని. చూస్తూనే ఉండండి latestfashions and trendy వీడియోస్ని. పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి, సో that నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయి. Thank you so much for watching.